ఇది Vwins వారి టోటల్ మందు. అది మందు ఏంటంటే చెప్పనా అంటే, ఇప్పుడు కురి నుంచి నేను మందు తీసుకొచ్చాను. తీసుకొచ్చాము దానికి వలన నేను రైతులతో మాట్లాడాను. వాళ్ళు పోస్టర్ పెట్టడం వలన దాని గురించి నేను రైతులతో మాట్లాడడం సంగతిగా ఈ మందు బాగా పనిచేస్తానంటే రైతులు షాపుల నేను మాట వినలే. అంటే రైతులతోని మాట్లాడడం వలన, వాళ్ళు కొట్టడం వలన, నాకు నేను మాట్లాడడం వలన వాళ్ళ మీద నమ్మకం కలిగింది కాబట్టి నేను మందు తెచ్చాను కాబట్టి నేను కొట్టాను. మళ్ళీ ఈ మందు నాకు బాగా పనిచేసింది, మంచిగానే పనిచేసింది. కొద్దిగా సన్న ఇగురు రావడం, పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, ఈ అనడం పురుగు అనే స్పాట్గా చనిపోవడం వలన ఏంటంటే మళ్ళీ నేను ఈ మందు కొట్టాలనుకుంటున్నా. మళ్ళీ ఇంకా రెండోసారి నాకైతే ఒకసారి నేను కొట్టాను. ఇది మందు మాత్రం బాగా పనిచేసింది కాబట్టిగా నేను మళ్ళీ ఈ మందు కొట్టడం కాదు, దాని గురించి ప్రయత్నం చేస్తున్నాను.